బాన్సువాడ నియోజకవర్గంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని, కార్యకర్తల జోలికి ఎవరొచ్చినా ఊరుకోనని హెచ్చరించారు. పదిహేను నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందని అన్నారు. త్వరలోనే బాన్సువాడలో ఉప ఎన్నిక మాజీ ఎమ్మెల్యేలు బాజిరెడ్డి గోవర్ధన్ త్వరలోనే బాన్సువాడకు ఉప ఎన్నిక రావడం ఖాయమన్నారు. పోచారం ఘోరంగా ఓడడం, డిపాజిట్లు కూడా గల్లంతు కావడం, ఊసరవెల్లి రాజకీయాలలో ఆరితేరిన పోచారాన్ని బాన్సువాడ ప్రజలు ఓడగొట్టడం ఖాయమన్నారు. చేనేత హస్తకళ handlooms, handicrafts, cotton and silk expo exhibition, Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, Haryana bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు మన పార్టీ నాయకురాలు మరి మన కవితమ్మ గారు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా నా సోదరుడు ఆర్మూర్ ఎమ్మెల్యే కాబట్టి బాగా పనిచేసిండు, ప్రస్తుతం మన జిల్లా పార్టీ అధ్యక్షుడు, చాలా చిన్న వయసు వారు. మరి ఆ తమ్ముడు అదేవిధంగా బాన్సువాడలో అన్నీ తానే ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ మీకు తెలుసు, పోచారం నాకు బాగా తెలుసు, మీకు తెలుసు, మీకంటే నాకు తెలుసు. ఎందుకంటే బాన్సువాడలో చాలా మంది చెప్తారు నాకు, అన్న ఎవరిని ఎదిరిస్తాడన్నా, ఎందుకు ఎదిరిస్తాడా, ఒక్కడు ఉండాలా, కుటుంబ సభ్యుడే ఉండాలా, వేరే రావద్దు. కానీ మనం ఎదగాలి కదా, మనం కొట్లాడి పైకి వస్తే ఎదుగుతాం మనం. ఇప్పుడు నేనున్నా ఇక్కడ కొట్లాడి పైకి వచ్చినాడు, ఎదిగినా జీవన్ రెడ్డి ఉన్నాడు, అంత పెద్ద ఆర్మూర్లో కొట్లాడి పైకి వచ్చిండు, ఎదిగిండు. బాన్సువాడ ఎందుకు ఎదగరాదు? బాన్సువాడ మన శ్రీలంక ఇది, వేరే దేశమా, నేపాల్ ఇది, ఎందుకు ఎదగద్దు? నేను ఫస్ట్ నైన్టీ టూ థౌజండ్ ఎయిట్లో వచ్చినప్పుడు ఎయిట్లో వచ్చినప్పుడు నేను తిరుగుతూ ఉంటే ప్రజలు దూరం నేను చూస్తున్నాను, దగ్గర రాకపోతుంది. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే ఇన్నిసార్లు ఓట్లేసి పోచారం కోసం నా కోసం ఇవ్వని అంతే దగ్గర రాకపోతుంది. కారణం ప్రతి ఒక్కరిని బెదిరించడం, కొట్టడం, కేసులు పెట్టడం.
పోలీస్ స్టేషన్ పెట్టడం, ఈ దౌర్జన్యాలు పూర్తిగా ఇప్పుడు నడుస్తున్నాయి. నేను అంటున్నా, చీము నత్తరం లేదా ఇక్కడ ప్రజలకు, కార్యకర్తలు ఎందుకు భయపడతారు? ఆ వ్యక్తి మనిషే కదా, మన మనుషులేం కదా. ఆ వ్యక్తి వక్రంగా నడుస్తున్నప్పుడు, అన్యాయంగా నడుస్తున్నప్పుడు, అక్రమాలు చేస్తున్నప్పుడు ఎదుర్కొన్నాడు హీరో. మీరు హీరో లేడా ఎవరన్నా? నేనేమంటున్నా, అక్కడి నుంచి రావాలా, మీరు ఆర్మీకి రావాలా, నిజామాకి రావాలా? మీరు లేరు ఎక్కడ? మీరు ఎదగాలని కోరుతున్నాం మేము. ఎదిగినోడే హీరో, ఎదిగినోడే ఎమ్మెల్యే. ఆలోచించండి మీరు. ఇవాళ నేను మనం చేస్తున్నా, నేను వచ్చినప్పుడు కొంత అవేర్నెస్ వచ్చింది ఈ ప్రాంతంలో. అందరూ ఇక్కడ వచ్చినప్పుడు, కొంత నేను వచ్చినప్పుడు ప్రజలు అనుకుంటూ నేను చేసే పనులకు అరే మా బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే అయిండు, నాలుగైదు సార్లు మంత్రి అయిండు, ఆయన చేయని పని చేస్తారు ఆయన, నేను తీసుకున్నాను ఆయన అది చేస్తున్నారు. కానీ ప్రజలు ఏమర్థం చేసుకున్నారంటే ఎమ్మెల్యే కూడా మంత్రి గంటగా పనిచేస్తాడని నిరూపించుకోలేదు. ఆ టైంలో ఎమ్మెల్యే కూడా మినిస్టర్ గంటగా పనిచేయగలుగుతాడని నిరూపించుకున్నాం. ఆ తర్వాత ఇది భగవంతుడు సార్, మీరు నా జీవితంలో చూడలే. నేను నేను చచ్చేదాకా నీతో ఉంటాను, పది రోజులు చేంజ్ అయిపోతాను. పదే రోజులు సిగ్గు అనిపిస్తుందా నీకు? సిగ్గు శరం లేదా నీకు? డబ్బు కావాలి, రాళ్ళ పుట్టలు కావాలి, మంచిగా ఇసుక కావాలి, డబ్బులు కావాలా, పదవి కావాలా, అది కాపాడుకోవాలి. ఇది నీ పని. ఏం మెచ్చిపోయినాము రేవంత్ రెడ్డి పరిపాలన? పది రోజుల ముందు పోయితే కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి రాగానే రేవంత్ రెడ్డి పరిపాలన నచ్చి మెచ్చి నేను కాంగ్రెస్ పార్టీ చేస్తాను. సిగ్గు నీకు? సరే పోయినావు, నిన్ను అడ్వైజర్ పెట్టుకున్నాను. అడ్వైజర్ అంటే ఇంగ్లీష్లో సలహాదారు. సలహాలు బాగా ఇస్తారు. సీనియర్ మోస్ట్ వచ్చి నువ్వు, అగ్రికల్చర్ మినిస్టర్ చేసిన నువ్వు, స్పీకర్ చేసిన నువ్వు, అంతకుముందు మైన్స్ మినిస్టర్ చేసిన నువ్వు, పిఆర్ మినిస్టర్ చేసిన నువ్వు, చాలా అనుభవజ్ఞుడు. ఈయన సలహా నాకు ఇస్తాడు, దాన్ని పాటించి నేను పరిపాలన చేస్తాను. ఏం సలహా ఇస్తాము? అగ్రికల్చర్ సలహాదారు ఇదే మా సవాళ్ళు. మాచర్ల రైతులు లేరా? పెళ్లి చేసుకునే యువతులు లేరా? చదువుకునే ఆడబిడ్డలు లేరా? అలా ఇవ్వాలని సలహా ఇవ్వను. ఎందుకున్నాం? జీతం రావాలా, ప్రోటోకాల్ కావాలా, బెదిరించుకుంటా బతకాలి, ఇదే నీ పని. దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, నువ్వు పార్టీ మారేది ఉంటే రాజీనామా చేసిపోయి పోయి దానికి గౌరవం ఉంటుంది నీకు. రాజీనామా చేయకు. కేసీఆర్ నువ్వు ఓటర్లు గెలుస్తాము, కారు గుర్తులు గెలుస్తావు, పార్టీ మారుతావు, సిగ్గనిపోయింది నీకు. ఇలాంటి వ్యక్తి ఒక క్షణం కూడా బాన్సువాడ ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత లేదు. కాబట్టి మనం చేస్తున్నా ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను కొద్దిమంది వచ్చినాను. బాన్సువాడ భవన్ నాకు కేసీఆర్ గారు చెప్పడం వల్ల వచ్చిన ఒకనాడు ఆ చివరి చూసాను నేను, ఒక పది ఇరవై మంది యాభై మంది ఉన్నారు అంతే. ఆ వచ్చిన వాళ్ళ ఫోటో తీసుకుపోయి దానిలో పిల్లాడి భార్య ప్రభుత్వం మీద ఉద్యోగం చేసి టెంపరీ ఉద్యోగం, దాని ఉద్యోగం ఇప్పించారు కెమెరా చూసి. సెకండ్ టైం వచ్చిన టైం కవితమ్మ గారితో మన మైనార్టీ యొక్క ఇఫ్తార్లు ఆ రోజు ఎక్కువ మంది వచ్చారు, పెరిగింది సంఖ్య పెరిగింది. ఆ తర్వాత ఇప్పుడు వచ్చాం డెబ్బై టిప్పులు చదవలేకపోయింది, రోజు రోజు పెరుగుతున్నాం మనం. చాలా మంది నా పాత మిత్రులు ఉన్నారు, నాకు ఫోన్ చేస్తున్నారు, అన్న మీరు క్యాండిడేట్ అయితే మొత్తం వస్తామని చెప్పేసి. కానీ ఒకటి చెప్తున్నా మీ అందరికీ, ఎవరైతే కష్టకాలంలో మాత్రం ఉన్నారో మీరంతా కష్టకాలంలో వచ్చిన వ్యక్తులు. మీరంతా ఏమైనా పర్వాలేదు, ఎవడేం చేసినా పర్వాలేదు, మేము భయపడం అని వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ మీకు అందరికీ. తర్వాత ఎవరు వచ్చినా సెకండ్ ప్రయారిటీ. నేను చెప్తున్నా మీకు, చాలా మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ, చాలా మంది సాయం మన సాయి ఉన్నాడు,
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri saris, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and saris, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, Haryana bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
మధు ఉన్నాడు, చాలా మంది పిల్లలు ఇక్కడ ఉన్నటువంటి గణేషుడు, సాయిలు, రాజకో సాయిలు, ఈయనకు సాయి ఉన్నాడు, పాత సాయిలు, నాకు చాలా మంది ఉన్నారు ఇక్కడ, ఎవరి పేరు కాదు, చాలా మంది మన ఉన్నారు. సాయిబాబా ఉన్నాడు కదా. నేనేం చెప్తున్నా అంటే ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళే పోతాను, తర్వాత వచ్చి సెకండ్ ప్రయారిటీ నేను చెప్తున్నాను. చాలా కొత్త నాయకత్వం కావాలి, పాత నాయకత్వం అయిపోయింది, కొత్త నాయకత్వం కావాలి. వాళ్ళు ఎక్కడ పచ్చబడ్డ మనం వేస్తున్నారు అక్కడ. చాలా మంది పోస్ట్ ఇచ్చిన నేను అప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇలా కాదు ఇట్లా నేను చెప్తున్న ఒకటే మాట, ఎవరైతే దౌర్జన్యం చేస్తారో ఈ ప్రాంతంలో మన పార్టీ కార్యకర్తగా మనం అధికారంకి వస్తే వారిని రౌడీ షీట్ చేపిస్తారు. రౌడీ షీట్ గతంలో ఉన్నప్పుడు చేపించి ఇద్దరి మీద వాడు చచ్చిపోయిన వాడు వాడు బతుకుని వీడిన వాడు. చెప్తున్నా మీ అందరికీ కూడా, బీఆర్ఎస్ పార్టీ ఒకటే లేదు. బీఆర్ఎస్ పార్టీ చెప్పినట్టు మా సోదరులు, బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఓడగొట్టలేదు. ఈ తుపాకీ రాముడు చెప్పిన వాగ్దానం విని మోసపోయి కొట్టేసింది తప్ప కేసీఆర్ మాత్రం ఎవరు ఓడించలేదు. కేసీఆర్ ప్రతి హృదయంలో ఉన్నాడు. వాళ్ళు చూస్తారు మీరు, రేపు ట్వంటీ సెవెన్ జరిగే సభలో లక్షలాది మంది హాజరవుతారు. ఆ రోజు అతను ఏం మాట్లాడతారు, అవి వినాలని ఆశిస్తున్న ఉత్సాహం కూడా ప్రజల్లో ఉంది. నేను మనవి చేస్తున్న అందరూ కూడా ఇవాళ బాన్సువాడ ప్రాంతం నుంచి కనీసం పది గ్రామాల నుంచి ఒక వెహికల్ వెళ్ళాలి. ప్రతి గ్రామం నుంచి బస్సు, చిన్న గ్రామం అంటే జీపు, కార్లు, దాదాపు మూడు నుంచి నాలుగు వేల మంది వరంగల్ సభ రావాల్సిన అవసరం ఉంది. ఎవరికి జాగీర్దారు లేదు, బాధ్యత ఎవరి జాగీర్ కాదు. మన టీఆర్ఎస్ పార్టీ వేల కోట్ల బడ్జెట్ ఇచ్చింది. ఇక్కడ అద్దె మెరిసిపోతుంది బాన్సువాడ కారకుడు కేసీఆర్ గారు, పోచారం గారు. పోచారం ఇంత మాత్రం మాకు చెప్తుంది, పోచారం ఫోన్ చేస్తే భయపడుతున్నాం అన్నాం మేము. ఎందుకంటే ఫోన్ చేయాలి మాకు ప్రజల కోసం కాదు, ఆయన కమిషన్ కోసం చేస్తున్నారు, ప్రజల కోసం కాదు, కమిషన్. ఎన్ని డబ్బులు ఇస్తే కమిషన్ వస్తున్నా. ఇంక ఇంకో ఇంకో డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏం చేస్తున్నాడంటే అమ్మ మీరు వినాలి. పెద్ద నటుడు, నట సామ్రాట్ శ్రీనివాసరెడ్డి బాలకృష్ణ ఎవడన్నా దుష్మనుడు అనుకో వాడు వచ్చినా పట్టించుకోడు, అని రాని వాడు చచ్చిపోయినా అనుకో పోయి ఏడుస్తాడు. అవునా కదా? బతుకున్నప్పుడు దగ్గర రాలేదు కానీ సస్తే మాత్రం పోయి ఏడుస్తారు పాపం. అయ్యో పాపం ఎంత మంచి వచ్చారు, అంత పెద్ద నటుడు. మళ్ళీ వచ్చి కేసీఆర్ సార్ కాలు పట్టుకొని కవితమ్మ కాలు పట్టుకుంటే మాత్రం ఇలా చచ్చిపోతారు. ఉండరు. నేను ఉన్న మాట చెప్తుంది. అటువంటి పోని వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి అంతే. బతకాలి. మన ప్రభుత్వం వస్తే మళ్ళీ బతకవుతుంది. మళ్ళీ వచ్చి నాకే పదవద్దు అని డిస్ట్రాన్స్ అనుకోండి, నాకే పదవద్దు వచ్చి నేను అంటాడు. ఎంపీ అంటే అలా అనుభవించాడు, అలా వెహికల్ పెట్టాడు, వాడు కుక్కలాగా వస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం నమ్మిస్తే మన మోసం జరుగుతుంది. కాబట్టి దయచేసి చెప్తున్నా, కార్యకర్తలు అన్యాయం కావద్దు, కార్యకర్తలకు న్యాయం కావాలా. కార్యకర్తలు తన సొంత తమ్ముడిని అన్నను కూడా అన్న అంటున్నాడు. బాజిరెడ్డి గోవర్ధన్ అన్న అంటాడు, జీవన్ అన్న అంటాడు, మిమ్మల్ని అక్క అంటాడు, ఇంట్లో కొట్లాడతాడు వాడు. అలాంటి వ్యక్తికి మనం న్యాయం చేయాలి తప్ప పుట్టచోటు కాదు, పార్టీ మాటకి మనము న్యాయం చేయొద్దని మనం వేస్తున్నాం. ఇవాళ చాలా సంతోషం.
చాలా సంతోషం. ఎవరికి ఇబ్బందులు ఏం కావు, నాకు నమ్మకం ఉంది. ఇబ్బంది పెడితే ఇబ్బంది అయితే తెలుసు ఆయనకు, ఆయన కానీ ఆయన కొడుకు కానీ. ఇవాళ ఒకటి చెప్తున్నా, మేము వచ్చినాం, ఇవాళ ముగ్గురం వచ్చినాం. గౌతమ్ వచ్చింది, నేను వచ్చిన, జీవన్ వచ్చింది. జుబేర్ బాగా తిరుగుతున్నాడు, గణేష్ ఉన్నాడు, చాలా మంది కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు, చాలా మంది ఇట్లా అంటున్నాడు. ఎవ్వరు కూడా మీ జోలికి రారు. మీలో మమ్మల్ని చూస్తారు వాళ్ళు. ప్రతి కార్యకర్తలో కవితమ్మను చూస్తారు, ప్రతి కార్యకర్తలో బాజిరెడ్డి గోవర్ధన్ చూస్తారు, ప్రతి కార్యకర్తలో జీవన్ రెడ్డిని చూస్తారు, జుబేర్ని చూస్తారు, గణేష్ చూస్తారు. ఎవ్వరు కూడా తక్కువ లేము మేము. నేను చెప్తున్నా మీ అందరికీ కూడా, చాలా మంది వెయిట్ చేస్తారు, రావద్దు వద్దు. చాలా మంది కూడా భయం ఏముందంటే బై ఎలక్షన్స్లో రాదమ్మా, మేము ఇప్పుడు వస్తే బై ఎలక్షన్ అప్పుడు ఇబ్బంది అయితే అంటాం వాళ్ళు. అటువంటి మనకు అవసరం లేదు. ఇబ్బందులు ఎదుర్కొన్నడే మనకు కావాలి, కష్టాలు ఎదుర్కొన్నడే మనకు కావాలి. కాబట్టి మీ అందరికీ మనం చేస్తున్నాం, మేము హామీ ఇచ్చిన ముగ్గురం, ఎలాంటి ఇబ్బంది అయినా మేము చిటిక వేస్తే వస్తాం, ఇక్కడికి చిటికేస్తే వస్తాం. మనకు కూడా తప్పు చేయదు, మనకు కూడా ఆలోచన కూడా తప్పు చేయదు. మన పని మనం చేసుకోవాలి, మన హక్కులు మనం కాపాడుకోవాలి. మనకి ఏమైనా వచ్చి రాయాలనుకో కొట్లాడాలి, వద్దని కాదు.